మాత్రమే. నేను ఇందాక దారిలో ఉన్నప్పుడు మా తమ్ముడు జీవితాన్ని గురించి ఏం చెప్పాలని ఆలోచిస్తున్నప్పుడు తన జీవితంలో అనేక సంగతులు ఉన్నాయి. ఒక పదహారు పదిహేడు సంవత్సరములు యవనస్తుడుగా తను రాబ్ నాక్స్ అని హాలీవుడ్ సౌండ్ ఇంజనీర్తో పనిచేసేవాడు. నా బాగా గుర్తు, ఎందుకంటే అప్పుడు ఉద్యోగం చేసేవాడిని. తను వారానికి రెండున్నర లక్షల రూపాయలు సంపాదించేవాడు జస్ట్ సౌండ్ శాంప్లింగ్స్ చేసి. నాకు నిజంగా ఆశ్చర్యం వేసేది, ఎంత తలాంతు దేవుడు దానికి ఇచ్చాడో, ఎన్ని అవకాశాలు తనకు వచ్చినాయో. అయినప్పటికీ తను అన్ని విడిచిపెట్టుకుని సేవకు వచ్చాడు, అన్ని వదులుకొని ప్రభువుకు సమర్పించుకున్నాడు. అంత మాత్రమే కాదు, మీరందరూ స్టేజ్ మీద తను చూసినప్పుడు ఏమండి, ఆ మంచి వాక్యం చెప్తారు, చక్కగా పాటలు పాడతారు, ప్రభువుని ఆరాధిస్తుంటారు. కానీ తన వ్యక్తిగత జీవితంలో ఎన్ని ప్రయాసలు, ఎంత కమిట్మెంట్ ఏమండి, ఇలాంటి మందిరం ఒక అద్దె స్థలములో వారమంతా నడిపించాలంటే ఇలాగా ఎంతో ఖరీదైన వస్తువులతో తను నడిపించాలి, ఎంతో భారం కదండి. తను ఎప్పుడు నేను నేను ఎక్కడ గమనించలే, ఎక్కడ వినలేదు ఎప్పుడు ఏమంటే ఇలాగా మీరు సాయం చేయండి, లేకపోతే ఇలా ఇవ్వండి, ఇలా స్పాన్సర్ చేయండి అని నేను వినలేదు ఎక్కడ. ఎంతో భారాన్ని ఉపవాసం ఉంటూ మరి వాటర్ ఫాస్టింగ్ అసలు నిజంగా మెచ్చుకోవచ్చు. ఎవరైనా ఇరవై రోజులు ఉంటారు, ముప్పై రోజులు ఉంటారు, నలభై రోజులు ఉంటారు. సంవత్సరములో వాస్తవం చెప్పాలంటే నేను గమనించేది ఏంటంటే తను ఆల్మోస్ట్ ఆ సగం నెలల పైన వాటర్ ఫాస్టింగ్ ఉంటాడు. దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ తను ప్రభు సన్నిధిలో పోరాడుతూ చూసినప్పుడు నిజంగా తనలో ఉన్న పట్టుదలను నేను ఎంతో మెచ్చుకుంటున్నాను. మరి మీకు దేవుడు అంత గొప్ప ఒక నాయకుని ఇచ్చాడు, సేవకుని ఇచ్చాడు. ఉన్న యవనస్తులకు ఒక సవాలు వేస్తున్నాను. మీరేదో వచ్చారు వెళ్ళిపోయారు కాదు, కానీ మీరు ఎందుకు మీకు దేవుడిచ్చిన నాయకుడు అడుగుజాలల్లో ఉపవాస ప్రార్థనను ఎందుకు వెంబడించకూడదు? ఈరోజు హైదరాబాద్ పట్టణంలో ఎక్కువగా ఉన్న పాపం ఏంటో తెలుసా అండి? జారత్వం. వివాహం కాకముందే అక్రమైన సంబంధములు కలిగి ఉంటాం. రెండో పాపము అశ్లీలమైన దృశ్యం, పోర్నోగ్రఫీ. ఈరోజు ఎందుకు యవనస్తులైన వారు వారి దేహాన్ని, వారి మనస్సుని, వారి హృదయాన్ని పవిత్రముగా కాపాడుకోలేరు? అది మనం ఒకసారి మీకు దేవుడిచ్చిన సేవకుని, మీరు ఒక మాదిరికరమైన సేవకుని మీరు ముందు పెట్టుకుని ఆయనకు లాగా మీరు కూడా ఉపవాసం ఉంటూ మీ దేహాన్ని నలగొట్టుకుంటూ ఆయనకున్న భారం ఏమండి, మరి ఒక సాంగ్ మీరు చూసే ఉంటారు, షూటింగ్ దాన్ని షూటింగ్ చేయాలి, సిద్ధపడటానికి ఎంతో ప్రయాస. ఎందుకు అంత దూరం వెళ్తున్నావు, నువ్వు ఏదైనా క్రోమాలో చేసేచ్చు కదా అన్నాను. అంతకే లేదు లేదు, నేను బాగా చేయాలి ప్రభు కోసం అని ఎంతో ప్రయాస, ఎంతో ఖర్చుతో ప్రభువుని మహిమపరచాలని. ఈరోజు యవనస్తులు ఎంతో మంది సాక్ష్యం చెప్తుంటారు, మేము సినిమా పాటలు మానేస్తాం, మానేసి దేవుని పాటలు, ముఖ్యంగా RAJ PRAKASH అన్న పాటలు విని ప్రభువుని తెలుసుకుని రక్షించబడి మారు మనసు పొందామని. మరి అలాంటి ఒక మంచి దేవుడిచ్చిన సహాయకుడు, నాయకుడిని మీరెందుకు ఒక మాదిరికరంగా వెంబడించకూడదు? మీరెందుకు ప్రయాసపడకూడదు, కష్టపడకూడదు? ఈరోజు చాలా మంది యవనస్తుల్లో నేను చూసే పాపం ఏంటి తెలుసా అండి? Cell phone. Cell phone cell phone ఉంచుకుంటే పాపం అండి అంటారా? సెల్ ఫోన్ బానిసలైపోయారండి. సెల్ ఫోన్ లేకుండా బతకలేకపోతున్నారు. బైబిల్ చదువుకొని ఉండగలుగుతున్నారేమో కానీ సెల్ ఫోన్ చూడలేక ఉండలేకపోతున్నారు. దయచేసి దేవుని బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తున్నా వినండి. ఆ సెల్ ఫోన్ నువ్వు కంట్రోల్ చేయలేకపోతే ఆ సెల్ ఫోన్ నేను పాతాళలోకానికి తీసుకువెళ్తుంది. దయచేసి మీ యవ్వన జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఇక్కడ యవనస్తులు మాత్రం కాదు, అందరి వయసు వారు ఉన్నారు. చాలా మంది అంటున్నారు రాజన్న చర్చి యవనస్తులే అని. బహుశా ముసలి వారు కూడా యవనస్తులు అయిపోయారేమో. కొన్నిసార్లు అండి మనం మంచిగా కనబడితే పక్కవాడికి అసూయ ఉంటుంది ఎక్కువ. ఆ మనం నీట్గా డ్రెస్ చేసుకున్నా, నీట్గా ఉంటే కూడా అసూయ పడుతుంది. చూడండి, దేవుడు ఎవరికి వారు వ్యక్తిత్వం ఇచ్చాడు. Let them make their own choices. Let us not criticize, let us not judge anybody. ఎవరిని తీర్పు తీర్చే అవసరం లేదు, ఎవరి పక్క వారిని చూసి మన చేతులు కాల్చుకో అవసరం లేదు. కానీ దేవుడు బైబిల్లో కొంతమంది సేవకులు ఇచ్చాడు. మన ప్రస్తుత కాలంలో దేవుని సేవకులు ఇచ్చాడు, వారిని మనం మనం వెంబడించాలి ఖచ్చితంగా. ఇక్కడ యవనస్తులందరూ కూడా మా బ్రదర్ జీవితాన్ని చూసినప్పుడు ముఖ్యంగా తన జీవితంలో దేవునికి సమర్పించుకుంటాం అనేది నేను గమనించాను. హండ్రెడ్ పర్సెంట్ ప్రభు సమర్పించుకున్నాడు. Once surrender, no turning back. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, పెళ్లి కాకముందు నుంచి తనకి అనేకమైన శోధనలు, అనేకమైన పోరాటాలు, అనేకమైన ఇక్కట్లు అయినప్పటికీ దేవుని విడిచిపెట్టలేదు. రెండోది తనలో నేను గమనించింది ఏంటంటే మొండి విశ్వాసం. ఇది మా అమ్మగారి దగ్గర ఉన్న గుణం. బ్లైండ్ కంతే, దేవుడు చెప్పాడు ఇక్కడ నేను చెయ్యాలి. అరే చేతిలో ఏముంది చూసుకోడు, జోబులో ఏముంది చూసుకోడు, అసలు పరిస్థితులు ఏమున్నాయి చూడడు. దేవుడు చెప్పాడు, నేను చేయాల్సిందే. మూడోది తనలో నేను గమనించింది ఏంటంటే కష్టపడి పని చేస్తాం. ఈరోజు యవనస్తులు లేని గుణం ఇది, కష్టపడి పని చేయాలని. తిండి నీరు ఇద్దరిని మానలేరు.
ఒక పనిని కంప్లీట్ చేసేవారికి, this is my daddy's habit, కష్టపడతారు, బాగా కష్టపడతారు. ఆ ముగ్గురికి దేవుడు ఆ కృపనిచ్చాడు, కష్టపడి పని చేస్తాం. మరి నేను నన్ను మా బ్రదర్గా తనలో నేను గమనించి మీకు మీ తెలియపరిచాను. మీరు కూడా ఈ గుణగుణాలు కలిగి ఉండాలి. మరి దేవుని